వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్ కి కాల్ చేయండి.
Welcome to SumanTV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను నెల్లూరులో ఉన్నాను. ఇక్కడ వచ్చేసేసి టీడీపీ వర్సెస్ వైసీపీ అన్నట్లుగా కనపడతా ఉంది. అదేవిధంగా ముఖ్యంగా అమిత్ షా గారు మాట్లాడిన తరువాత ఇక్కడి ప్రజల్లో ఖచ్చితంగా ఈసారి నారాయణ గారు గెలుస్తారు లోకల్గానే అంటా ఉన్నారు. అసలు అమిత్ షా గారికి అదేవిధంగా ఇక్కడ గెలుపుకి, టీడీపీ అభ్యర్థి గెలుపుకి సంబంధం ఏంటి అనేది ప్రజల్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. సార్ ఏంటి సార్ ఆఫ్ the record మీరు అన్నారు, అమిత్ షా గారి మాటల్లోనే అర్థమైందండి. ఇంకా ఏంటి మేం చెప్పేది ఏముంది, ఇక్కడ ఖచ్చితంగా నారాయణ గారు గెలుస్తారు, అదేవిధంగా రాష్ట్రంలో టీడీపీ వస్తుందని చెప్పారు. సార్ ఎందుకు అంత ధీమా ఏంటి?
ధీమా లేదండి. ఈ యొక్క ఐదు సంవత్సరాలు ఈ యొక్క అరాచక పాలన చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే చెప్తున్నాడో, జగన్మోహన్ రెడ్డి కావాలని లాస్ట్ టైంలో రెండు వేల పంతొమ్మిదిలో అందరూ కోరి కోరి ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు కూడా వాళ్ళకి సపోర్ట్ చేసి నూట యాభై ఒక్క సీట్ ఇచ్చారు. ఇచ్చినందుకు ఇతను చేసింది ఏంటంటే ప్రతిదీ రివర్స్ టెండరింగ్, రివర్స్ సిస్టమ్ తీసుకొచ్చాడు. ప్రతి కానించి మీరు చెప్పినట్టు అక్కడ అమరావతిలో కూర్చుని కాడి నుంచి ఆ రివర్స్ టెండరింగ్ కాడని అమరావతి మీరు అడుగుతున్న అమరావతి ఎందుకు పూర్తి కాలేదంటే రివర్స్ టెండరింగ్ పెట్టేసి ఏదే గుత్తేదారులు ఏరే వాళ్ళకి ఆ ప్రాజెక్టులకు సంబంధం లేనట్టు నీటిపారుదల శాఖ ఎక్కడ చేయనటువంటి కంపెనీలకి అటాచ్ చేశాడు. ఒకటి అమిత్ షా ఎప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ మోడీ కానీ ప్రతి ఒక్క రాష్ట్రం ముప్పై రాష్ట్రాలు ఒక రాష్ట్రం మంది, ఆయనకి ఈయన ఒక్కడే ప్రేమ దత్తపుత్రుడు కాదు జగన్మోహన్ రెడ్డి మోడీకి కానీ అమిత్ షాకి కానీ. గతంలో కూడా ఏ అయితే ఈయనకి సంబంధం లేకుండా ప్రభుత్వానికి ఏం కావాలో రాష్ట్ర ప్రభుత్వానికి ఏం అందించాలో ప్రతి వనరులు ఇస్తున్నారు. ఇప్పుడు ప్రత్యేకించి ఏంటంటే ఎలక్షన్ వచ్చింది, ఎలక్షన్ వచ్చిన తర్వాత ఆల్రెడీ కూటమి ఏర్పడ్డది, జనసేన బీజేపీ టీడీపీ ఏర్పడిన తర్వాత ఈ మహాకూటమి ఎందుకు ఏర్పడాల్సి వస్తుంది యొక్క అంశం కూడా ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గతంలో కూడా చెప్పాడు. దీంట్లో పవన్ కళ్యాణ్ గారు మెచ్చుకోవాలి. ఎందుకు కూటమి తయారు చేసిన కారణం ఒక శత్రువుని, ఒక బలమైన వ్యక్తిని, ఒక అరాచక పాలనని ఎట్లా వధించాలనే దానికోసం అందరూ పాత రోజులు ఎట్లా కలిసి పనిచేయాలనే దాని మీద. ఎందుకంటే ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే ఎలక్షన్లు కాదు, మున్సిపల్ ఎన్నికలప్పుడు స్వయంగా నేను అనుభవించిన మున్సిపల్ ఎన్నికలప్పుడు ఓట్లు వేయడానికి పోతామంటే వాలంటీర్ని పైకి వచ్చేసి దిగుతా ఉన్న సందర్భంలో నేను పైకి ఎక్కుతున్నప్పుడు ఆ వాలంటీర్ చెప్పింది, సార్ ఇదిగో ఓటు అయింది, బీవీఎస్ స్కూల్లో మీ ఓటు ఉంది, ఫ్యాన్కి ఓటు అయింది అని చెప్పారు నాకు.
ఓకే, డైరెక్ట్ అడిగారా?
అడిగారు. ఎందుకమ్మా అట్లా ఎందుకు చెప్తున్నావంటే, లేదండి మా అడ్మిన్ చెప్పారు, మీ రేయాలు మీరు ఎవరికి వేసేది కూడా మాకు తెలుస్తుంది, మీకు ఇవన్నీ ఆగిపోతాయి అమ్మ ఒడి ఇవన్నీ చెప్పింది. అదే అట్లా చెప్పకూడదు కదా మీరు ఎట్లా చెప్తారు అని చెప్పి నేను విజిటింగ్ కార్డు చూపించాను. అది ఆమెను గమ్ము వెళ్ళి అప్పుడు అడ్మిన్ నేను కొట్టి ఫోన్ కొడితే ఆమె గమ్ము సైలెంట్ అయిపోయారు. అట్లా
సార్ ఇప్పుడు మన నియోజకవర్గానికి సంబంధించి నెల్లూరుకి సంబంధించి ఎట్లా ఉందంటే టగ్ ఆఫ్ వార్గా ఉందా, లేదంటే ఖచ్చితంగా ఒక పార్టీ వైపే ఉన్నారా ప్రజలు?
టగ్ ఆఫ్ వార్ అనేది వీళ్ళు క్రియేట్ చేసుకున్నదే, వీళ్ళకి మ్యాపింగ్ చేసి ఈ యొక్క వైసీపీ పాలన చేసుకున్న తప్ప గతంలోనే అంత పెద్ద పీక్ టైంలోనే మీరు చెప్పిన పద్దెనిమిది వందల ఓట్లతో గెలిచారు అనిల్ కుమార్ యాదవ్ గారు. గెలిచిన తర్వాత ఆయన మంత్రి అయ్యాడు. మంత్రి తర్వాత నువ్వు చెప్పినట్టు తోటలు కట్టడం, మేసాలు తిప్పడం, ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి నరసాబా అక్కడ పోటీ చేస్తున్నాడు. నారాయణ ఇప్పుడు కానీ ఇప్పుడు కానీ వీళ్ళందరూ కూడా ప్రత్యేకించి రాజకీయ పొలిటీషియన్లు కాదు, వీళ్ళు సేవ చేయాలన్న దృక్పథంతో ఉండాలి. వాళ్ళకేం వందల కోట్లు బిజినెస్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆయన వచ్చిన తర్వాత నాకు తెలిసి ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి ఇచ్చారు. నా నట్కో అట్కో కింద దేని కింద ఐదు వందల యాభై కోట్లు వేసేసి డ్రింకింగ్ వాటర్ కింద సంఘం నుంచి చేసి పైప్ లైన్లు వేసారు. ఈ టౌన్ పరిధిలో ప్రతి ఏరియాకు కూడా సీసీ రోడ్లు వేసి, సీసీ రోడ్లు వేసిన కారణంగా, రోడ్లు రహదారులు ఉన్న కారణంగా డెవలప్మెంట్ బాగా కనపడింది. దాదాపు ఎన్ని పార్కులు డెవలప్మెంట్ చేశారు ఆ రోజు.
ఇప్పుడు ఈ అండర్ గ్రౌండ్కి సంబంధించి చాలా ఇది పెద్ద సమస్య. ఎందుకంటే నెల్లూరు గురించి తెలిసిన వారికి ఇక్కడ మెయిన్ దోమల సమస్యలు ఎక్కువ సార్. సో దానికి సంబంధించి ఈ అండర్ గ్రౌండ్ వ్యవస్థ అనేది వచ్చింది, డ్రైనేజ్ వ్యవస్థ వచ్చిందని అంటే చాలా వరకు కూడా ఆరోగ్యవంతులుగా ఉంటారు నెల్లూరు ప్రజలు. కానీ ఎందుకు అదంటే ఎందుకు పూర్తి అవ్వలేదు? ఇప్పుడు ఆయన హయాంలోనే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చేసామంటా ఉన్నారు. పూర్తి స్థాయిలో ఆయన ఎక్కడ పనులు సక్రమంగా చేయకుండా అన్ని పెండింగ్ పెట్టుతూ వెళ్ళాడు, కావాలని ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు వైసీపీ వారు. దానికి సంబంధం
అవి వీళ్ళు కావాలని బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు తప్ప కంటిన్యూషన్ వర్క్ జరుగుతూ ఉన్నది. ఏరే కంపెనీకి ఇచ్చి ఎలాంటి కంపెనీలకి ఇచ్చారు, బ్రహ్మాండంగా వర్క్ జరుగుతుంది. ఎలక్షన్ కోడ్ టైం వచ్చేసింది. నాకు తెలిసి ఫిఫ్టీన్ పర్సెంట్ మిగిలి ఉంటాయి ఆ వర్కులన్నీ కూడా.
ఇప్పుడు ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈ నాలుగేళ్ళ ఐదేళ్ల సమయంలో అవ్వలేదా అండి అసలు? ఏమే కానీ
అసలు ఒక్క నా ఫిఫ్టీన్ పర్సెంట్ ఆ పనులు తప్ప పానిచ్చండి. మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి రోడ్స్కి ఒక్క టకార సిమెంట్ వేశారని చెప్పమనండి ఈ ప్రభుత్వం వచ్చినాక. ఈ నాలుగున్నర సంవత్సరంలో కానీ ఏ టకార సిమెంట్ వేసిన పాపాన వల్ల, ఏ ఒక్క ఇల్లు కట్టించిన పాపాన వల్ల నాకు తెలిసి జిల్లాలో ఒక రెండు వందల ఇల్లు గృహప్రవేశం జరిగినాయి ఈ ప్రభుత్వం వచ్చినాకని చెప్పమనండి ఎవరినైనా వైసీపీ వాళ్ళని. మనం చెప్పే పార్టీ పరంగా కాదు, డెవలప్మెంట్ కోరుకోవాలా. ఊరికే బటన్ నొక్కడము, ప్రజలకి ఏదో మభ్య పెట్టడం కాదు. ఆ రోజు ఏం చెప్పారు, దండిగా భూములు ఉన్నారు, అమరావతికి దండిగా భూములు ఉండాలా, రాజధాని ఉండాలంటే ముప్పై వేల ఎకరాలు కావాలని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో చెప్పాడు. కానీ జరిగింది, దానికి నోటిఫైడ్ చేశారు, మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేశారు. ఈ చేసినప్పుడు కూడా ఈ రోజుల్లో స్టూడెంట్స్ రాసుకోవాలంటే మన రాజ ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ ఏదంటే ఏం రాయాలా?
రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమికి ఎన్ని స్థానాలు వచ్చే విధంగా ఉంది సార్? ఎన్ని స్థానాల్లో గెలిచే విధంగా?
ఈ కూటమి అంటే ఆల్రెడీ ఎన్డీఏ కూటమికి బ్రహ్మాండమైన పాసిబిలిటీ ఉంది. ప్రజలు కోరు మార్పు కోరుకుంటున్నారు. మార్పు కోరుకుంటున్నారు అంటే ఈయన బ్రహ్మాండంగా చేస్తే మార్పు కోరుకోరు ప్రజలు ఎవరు కూడా. ఆ విధంగా లేదు కాబట్టి మార్పు కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఏంటంటే కేంద్రంలో ఎట్టి పరిస్థితుల్లో మోడీ గారు తిరగలేదు, అంత సమర్థవంతమైన నాయకులు మన దేశంలో లేరు. ఆయన ఏముంది, వేల కోట్ల దోశ అన్నకో తమ్ముడికో చెల్లికో పెట్టాలన్న తత్వం కాదు. దేశ భవిష్యత్తు కోసం, దేశం కోసం, ముందు సమాజం కోసం పాటుపడే వ్యక్తులు కాబట్టి వాళ్ళు డెవలప్మెంట్ చూస్తారు. ఎప్పుడు అవినీతి రహితంగా పాలన అందించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు కాబట్టి మన రాష్ట్రానికి కూడా సపోర్టింగ్ కావాలి కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీంట్లో చేతులు కలిపి ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసి ఎలక్షన్లో పోయారు. ఖచ్చితంగా ఈసారి గవర్నమెంట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పోయి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. నెల్లూరు జిల్లాలో కూడా దాదాపు ఈ పది స్థానాల్లో ఏడు స్థానాలు ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలుపు ఖాయంగా కనపడుతుంది.
ఓకే, ఇది మొత్తం మీద ఎట్టి పరిస్థితుల్లో ఈసారి రాష్ట్రంలో మార్పు అయితే స్పష్టంగా కనపడతా ఉంది. ఖచ్చితంగా కూటమి అభ్యర్థులు గెలిచే విధంగా ఉన్నారు. మా నియోజకవర్గంలో అంటే మా జిల్లాకు నెల్లూరుకు సంబంధించి ఏడు స్థానాల్లో కైవసం చేసుకుంటారు అని చెప్పేసి ప్రజలు అభిప్రాయపడుతూ ఉన్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో, ఎందుకంటే ప్రజలు అభిప్రాయం కూడా ఇతర ప్రజల అభిప్రాయం కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్కరి అభిప్రాయం ఒకలా ఉంటుంది కాబట్టి మరికొద్దిమంది ప్రజలు మనతో ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.